Hi friends, welcome to Trendingposter. మాఘ బహుళ చతుర్దశి నాడు వచ్చే Sivaratri ని అత్యంత పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈ రోజుని మహాశివరాత్రిగా జరుపుకుంటారు. ప్రతి నెల బహుళ చతుర్దశి నాడొచ్చేది మాస Sivaratri. అయితే మాఘమాసం కృష్ణపక్షం చతుర్దశి నాడు పరమేశ్వరుడు లింగరూపంలో ఉద్భవించినట్టు పురాణాలు పేర్కొంటున్నాయి. సమస్త జగత్తును దహించేందుకు సిద్ధమైన హాలాహలాన్ని తన గొంతుకలో దాచుకున్న నీలకంఠుడు పార్వతికి తన శరీరంలో అర్ధభాగమిచ్చిన అర్ధనారీశ్వరుడయ్యాడు. యముని బారి నుంచి భక్త మార్కండేయుణ్ణి రక్షించి చిరంజీవిగా జీవించమని వరాన్ని ప్రసాదించిన భక్తజన బాంధవుడు హేశ్వరుని అనుగ్రహం maha Sivaratri పూజతో లభిస్తుంది. Sivaratri మాహాత్మ్యాన్ని వివరించే కథ ఒకటి బాగా ప్రాచుర్యంలో ఉంది. వారణాసిలో సుస్వరుడనే బోయవాడు ఉండేవాడు. ఒకరోజు అడవిలో వేటకు వెళ్ళిన సుస్వరుడికి ఏమీ దొరక్కపోవడంతో జంతువుల కోసం తిరుగుతూ దారి తప్పిపోయాడు. చీకటి పడటంతో జంతువుల బారి నుంచి రక్షించుకోవడానికి ఒక బిల్వ వృక్షం పైకి ఎక్కి కూర్చున్నాడు. ఉదయం నుంచి ఆహారం తీసుకొని ఆ బోయవాడు ఆ రాత్రంతా నిద్రపోలేదు. jagaram చేస్తూ ఆ రాత్రివేళ ఎటువేళ్లాలో దిక్కుతోచక ఆలోచిస్తూ తాను కూర్చున్న కొమ్మ ఆకుల్ని ఒక్కొక్కటిగా తుంచి కిందకు పడేస్తే అవి కింద ఉన్న శివలింగంపై పడ్డాయి. తన వెంట తెచ్చుకున్న పాత్రలోని నీళ్లు కూడా అనుకోకుండా ఆ లింగంపై పడి అభిషేకం పూర్తయింది. బోయవాడు అడవిలో దారి తప్పిన రోజు maha Sivaratri కావడం, ఆ రాత్రంతా upavasam జాగరణం చేసి శివలింగానికి అభిషేకం నిర్వహించి బిల్వపత్రాలతో అర్చించాడు. దీంతో బోయవాడు మరణాంతరం శివ సాయుధ్యం చేరుకున్నాడు. Sivaratri మహాత్మ్యం గురించి ఆ బోయవాడికి తెలియకపోయినా యాదృచ్ఛికంగా జరిగిన పూజా ఫలాన్ని అతను మరణాంతరం పొందగలిగాడు. Sivaratri పూజ శివ శక్తి కలయికను సూచిస్తుంది. అందుకే దీనికి అంతటి ప్రత్యేకత. శివుని అభిషేక ప్రియుడు అంటారు. ఆయనకు భక్తితో ఓ చెంబుడు నీళ్లతో అభిషేకం చేస్తే ఎంతో సంతోషిస్తాడు. Sivaratri రోజున తమ శక్తి కొలది బంగారం లేదా వెండి కుందులలో ఆవు నేతితో దీపం వెలిగించి పౌరోహితులకు దానం చేస్తే అజ్ఞానాంధకారం నశిస్తుంది. అంత స్తోమత లేనివారు కనీసం తోటకూర కట్ట సమర్పించినా వారికి అంతులేని సంపదలు కలుగుతాయట. అయితే maha Sivaratri రోజున శివుడికి అత్యంత ప్రీతికరమైన పుష్పాలతో పూజిస్తే విశేష ఫలితం ఉంటుంది. మహాదేవుడికి ఇష్టమైన పుష్పాలు, పత్రాల గురించి వేదాల్లో పేర్కొన్నారు.
మారేడు దళాలు శివుడికి అత్యంత ప్రీతికరమైన పూజా పత్రాలు. పవిత్రమైన ఈ పత్రాలతో పూజించడం వల్ల శివానుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, వీటిని త్రిమూర్తులకు చిహ్నంగా భావిస్తారు. నాగమల్లి పుష్పం శివునికి అత్యంత ఇష్టమైనది పుష్పం. దీనితో శివుని పూజిస్తే అనుగ్రహిస్తాడు. శంఖం పూలు కేవలం శివారాధన కోసమే వినియోగిస్తారు. ముదురు నీలం రంగులో ఉండే ఈ పుష్పాలతో పూజిస్తే దేవతలు ప్రసన్నమవుతారు. జిల్లేడు పుష్పాల వల్ల మనుషుల్లో జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మికంగానూ వీటికి చాలా ప్రాధాన్యత ఉంది. శివుడికి పూజించిన ఈ పూలను తలపై ధరిస్తే పూర్వజన్మలో చేసిన పాపకర్మలు నశించిపోతాయంటారు. సంపెంగ పూల సువాసన అంటే దేవతలకు చాలా ప్రీతి. వీటితో పూజించే వారికి శివుడి కటాక్షం దొరుకుతుంది. ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. గన్నేరు పుష్పాలు పసుపు రంగులో ఉంటాయి. ఈ రంగును త్యాగానికి గుర్తుగా భావిస్తారు. అవసరాలకు త్యాగం చేయడం వల్ల జీవితంలో ప్రతి అంశంలో సమతౌల్యత పాటించడం వీలవుతుంది. మల్లెపూల సువాసనతో చుట్టూ ఉన్న పరిసరాలు సానుకూలంగా మారుతాయి. వీటితో శివుడికి అభిషేకం చేస్తే సంతోషం, మానసిక ప్రశాంతత అనుభూతి కలుగుతుంది. చేసిన తప్పులను క్షమించమని వేడుకుంటే శివుడు అనుగ్రహిస్తాడంట.